స్పేసెస్ అని పెట్టింది అంటే కోలీవింగ్ అంటే ఇద్దరు అమ్మాయి ఉండొచ్చు అబ్బాయి ఉండొచ్చు ఒకే రూమ్ లో ఉండాలంటే ఇది ఎక్కడ న్యాయం అండి దీని మీద మా ఎవరు మినిస్టర్ ఉన్నాడు కదా శ్రీధర్ బాబు ఆయన సాఫ్ట్వేర్ మినిస్టర్ కాబట్టి దీని మీద ఆలోచన చేయాలి ఇవాళ స్కూల్ కూడా కాలేజీలలో కూడా ముఖ్యంగా హాస్టల్లలో లేడీస్ హాస్టల్ వేరుంటది మగవాళ్ళ హాస్టల్ వేరుంటది కానీ ఇది కో లివింగ్ స్పేసెస్ అసలు పెట్టేసి ముఖ్యంగా ఏది మన సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఉన్నటువంటి ఏదైతే ఏరియాలు ఉన్నాయో గోపునపల్లి కానీ అన్ని ఏరియాలలో ఇది స్పేస్ పెట్టి ఆడు ఆడపిల్ల మగపిల్ల ఒకే రూములు ఉంటారట ఇది ఎక్కడ న్యాయం అండి దీని మీద కొద్దిగా ప్రభుత్వం ఆలోచన చేయాలి ఈ సిస్టమ్ బాగలేదు ఇప్పటికే ఇన్ని అన్యాయాలు జరుగుతుంటే ఆడపిల్లలు రూములో మగపిల్లాడి ఇద్దరే ఉంటే ఏ పరిస్థితి వస్తుందో చెప్పండి దీన్ని కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలి ఈ విధంగా చేయకపోతే ఇవే జరుగుతూనే ఉంటాయి అంటున్నా నేను సోషల్ మీడియాకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఇలాంటి సంఘటనలు తక్కువ చూపించుండ్రా బాబు ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి చెప్పండి ఈ సిస్టమేంది గతంలో ఆడపడుతుంటే ప్రతి ఒక్కరికి గౌరవం ఉండే మా అక్క అని మా తల్లి అని మా భార్య అని అని ఇప్పుడు భార్య లేదు భర్త లేదు భర్త అని చంపుతుండు భార్య అని చంపుతుంది ఇది ఎంతవరకు నాకు చాలా బాధ ఉన్నది ఎందుకంటే నేను ఎన్నడూ చూడలేదు ఏదో ఎప్పుడో ఒకసారి ఇన్సిడెంట్ కొట్లాట భూములలో ఇదేం భూముల లేదు లవంగం తోడు చేస్తారు పెన్న తోడు చేసుకుంటారు ఆ లవర్గాడు వచ్చేసి అసలు భర్తను చంపేస్తున్నాడు ఇది ఎంతవరకు దీని మీద తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ఇవాళ మా ముఖ్యమంత్రి గారు షీ అనే పోలీస్ కూటబెట్టారు మరి వాళ్ళు కూడా దీని మీద చర్చ చేయాలి ఎందుకు అవుతుందని కానీ కేసులు వచ్చినప్పుడే కాదు ఇలాంటి వాతావరణాన్ని ఎట్లా తగ్గించాలి ఒకరితోటి కాదు ఇది నా హనుమంతులతోటే కాదు లేకుంటే మహేష్ కుమార్ కబు అందరూ కూడా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇంటలెక్చువల్స్ కానీ అదేవిధంగా ఏది హ్యూమన్ రైట్స్ వాళ్ళు కానీ సైకాలజిస్ట్ కానీ డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ అందరు కూడా ఇది ఆలోచన చేయాలండి ఈ సమాజం ఎక్కడ పోతుందో తెలుస్తలేదు హైటెక్ చదువు వచ్చిన తర్వాత ఏం చదువు రాన్నప్పుడు ఏది భారతదేశం స్వాతంత్ర ఎయిటీన్త్ సెంచరీలో సమాజం గురించి కొట్లాడి ఆలు ఇప్పుడు ఆలు పరిస్థితే లేదు ఎప్పుడు చంపాలి మొగలు పెన్లని ఎప్పుడు చంపాలని వీడికి ఏంది ఇది సమాజమేనా ఇది నాకు అర్థం కాదు ఇన్ని టెక్నాలజీ వచ్చింది దీని గురించేనా ఏం చేసి అసలు ఎక్కడ పోతుంది ప్రపంచం అనేది నా ఉద్దేశం తప్పనిసరిగా దీని మీద సోషల్ మీడియాకు నేను చేతు చోడు రిక్వెస్ట్ చేస్తున్నాను దీన్ని ఎక్కువ చూపించకుండా బాబు ఇదే ఆదాత్ అయిపోతుంది అందరికి పిల్లలు కూడా చెడిపోతుండు చదువుకుంటున్నాను చిన్న పిల్లలు కూడా మా అమ్మ మా మా నాయననే చంపింది కాబట్టి ఆ అమ్మాయి కూడా ఏం చేస్తుంది నేను కూడా మొగని దంపాలనే ఆలోచన వస్తుందా లేదా కనుక నా మీద దయచేసి దీని మీద సీరియస్గా ఈవెన్ రేవంత్ రెడ్డి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఏదైతే హైటెక్ సిటీలో కోలివింగ్ స్పేసెస్ ను బంద్ చేయాలండి మొదలు ఇది ఎక్కడికి అన్యాయం అండి హాస్టల్ ఆడవాళ్ళకు వేరే ఉన్నది మగవాళ్ళకు వేరే ఉన్నది ఇప్పుడు కో లివింగ్ స్పేసెస్ అని పెడితే ఇద్దరు ఒక్కడి ఉండి ఏమైతుందో వాడు ఎక్కడికి వెళ్ళి వస్తాడు బీహార్కి వెళ్ళోళ్ళు ఎక్కడ మధ్యప్రదేశ్ పిల్లవాడు ఉంటాడు ఇక్కడ పిల్లు ఉంటుంది రేపు అయితే ఇలాంటి చర్యలు ఎక్కువైపోతాయి ఇది దీన్ని మొదలు స్టాప్ చేయాలి నేను శ్రీధర్ బాబుని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాడు ఆయన ఏది టెక్నాలజీ మినిస్టర్ ఉన్నాడు దీన్ని మొదలు ఆపాలి ఇది ఏమిటండి నాకు అర్థం కాదు నంబర్ వన్ సిటీ అంటున్నాడు మా ముఖ్యమంత్రి గారు ఎస్ ఐఎమ్ హ్యాపీ నంబర్ వన్ బట్ ఇలాంటి తప్పుడు చేసే కార్యక్రమాలను కూడా తగ్గిస్తే మనకు నంబర్ వన్ సిటీ పేరు వస్తుంది ముఖ్యమంత్రి గారు దీని మీద చొరవ తీసుకోవాలి ఇలాంటి సంఘ అదే విధంగా షీ కూడా ఏదైతే పోలీస్ స్టేషన్లో ఆడ ఎస్పీలన్నీ పెడుతున్నారు వాళ్ళు కూడా దీని మీద సజెషన్ చేయాలి సైకాలజిస్ట్ ఎందుకు జరుగుతుందో చర్చ జరగాలి దీని మీద సెమినార్లు పెట్టి ప్రజలకు ముఖ్యంగా ఎన్ఎస్ఏ విద్యార్థులు యూత్ కాంగ్రెస్ విద్యార్థులు కూడా దీని మీద ఆలోచన చేయాలి ఎన్ఎస్ఏ స్టూడెంట్స్ ఉంటారు వాళ్ళకి చెప్పాలి ఇది తప్ప తప్ప తప్పు సంస్కారం ఉన్నది మన సంస్కారం ఎక్కడ పోతుంది భారతదేశ సంస్కృతి సభ్య కార్యక్రమం ఉన్నదా ఆనాడు భార్య భర్తలకు ఎంత అనుబంధం ఉంటుండే ఆ సినిమా చూస్తే తెలుస్తుంది మహాత్మా జ్యోతిరావు పూలే సినిమా చూస్తే సమాజం గురించి కొట్లాడిండ్రు ఆనాడు భర్త జరిపోతే ఎంకలు తీసే ఆచారాన్ని ఆపేసిండ్రు సమానత్వం ఉన్నారు బావుల దగ్గర రాకపోతే నీళ్లు పట్టుకోకపోతే అది కూడా సమాజంలో అందరికీ సమాన సోషల్ జస్టిస్ ఇలా రాహుల్ గాంధీ కూడా అదే ఆలోచన చేస్తున్నాడు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ రేపు జరగబోయే ఏది లోకల్ బాడీ ఎన్నికల్లో నలభై రెండు పర్సెంట్ ఇస్తారు అది ఆల్రెడీ కోర్టు కూడా డిసిషన్ తీసుకున్నది దీని మీద మనం ఆలోచన చేయాలి దీంతో పాటు చెడు సమాజ సమాజం తయారైతుంది దానికి వ్యతిరేకంగా ప్రజలకు నచ్చజొప్పే పని చిన్న పిల్లలప్పటి నుంచే కొత్త అలవాటు అయితే పిల్లల ముందే తండ్రి చంపినాక అమ్మాయి ఏమనుకుంటా చెప్పు నేను కూడా నా భర్తను చంపాలన్న ఆలోచన వస్తుందా లేదా కనుక దీని మీద మీడియా మిత్రులకు కోరేది ఏంటంటే తప్పనిసరిగా దీనికి ప్రతి ఒక్కరు కూడా హ్యూమన్ రైట్స్ నేను ఎక్కువ రిక్వెస్ట్ చేస్తున్నా ఎక్కడ ఇన్సిడెంట్ జరిగిన అక్సలే చంపితే వీళ్ళే మొదలు పోతారు కోర్టులే చేసి ఎట్లా చేసి అని అడుగుతున్నారు మరి ఇలాంటి సన్నివేశాలు జరుగుతుంటే హ్యూమన్ రైట్స్ ఎందుకు ఊరుకుంటుందని అడుగుతున్నా నేను ఇంటెలెక్చువల్స్ ఎందుకు మాట్లాడతా అని అడుగుతున్నా దీని మీద తప్పనిసరిగా ప్రభుత్వం అదేవిధంగా ప్రభుత్వం ఒక్కటే చేస్తే కాదండి సమాజంలో ప్రతి ఒక్కరి పాత్ర ఉన్నది నేను వాళ్ళు ఉన్నా నా సమాజం గురించి తప్పు జరుగుతుంటే మాట్లాడాలి సినిమాలు చూసిన మేము ఆ రోజులలో ఏది భర్త మీద ఏ విధంగా ఉన్నదో భర్త చనిపోతుందంటే భార్య త్యాగం చేయడానికి రెడీ ఉన్నది ఇవాళ భార్య భర్తల అనుబంధమే లేదు ఎవడెప్పుడు చంపుతాడో లేదు ఎవడి భార్య డౌట్లో ఉంటుంది భర్త డౌట్లో ఉంటుంది ఎవడు ఎప్పుడు స్కెచ్ కూడా భార్యని వేస్తున్నాయా బాబు ఇది కొత్త సేజ్ ఉన్నది స్కెచ్ వేసింది భర్తని ఎట్లా చంపాలని ప్రియున్ తోడు కలిసి వాహ్ ఏం సమాజం రా బాబు ఇది ఇది సమాజమేనా అని నేను అడుగుతున్నా కనుక తప్పనిసరిగా దీని మీద ప్రతి ఒక్కరు కూడా మన మన అక్కలు కానీ మన చెల్లెండ్లు కానీ మంచి సాంప్రదాయం రావాలంటే అందరు కూడా దీని మీద మాట్లాడుతుంటే కొంత మార్పు వస్తుంది గతంలో నువ్వు రాయలసీమలో ఫ్రాక్షన్ మర్డర్స్ ఉంటుండే ఇప్పుడు లవ్ మర్డర్స్ అయితే ఇది ఎక్కడ పంచాయతీరా బాబు దీని మీద అందరు కూడా ముఖ్యంగా మీడియా మిత్రులపై పెద్ద బాధ్యత ఉన్నది దీని మీద తప్పనిసరిగా తక్కువ చూయించండి దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా నేర్చుకుంటుండాలే నేను ఎట్లా చంపాలరా నేను ఎట్లా హీరో కావాలరా ఈ ఆలోచనలో చదువుకోవాలి భవిష్యత్తులో ముందుకు రావాలి అనే ఆలోచన బదులు కొత్త ఆలోచనలు చేస్తున్నారు దీనికి ముఖ్యంగా మహిళల మీద మహిళలు కానీ మొంగవాళ్ళు కానీ వాళ్ళ వ్యత్యాసం ప్రేమ ఉండాలి భర్తతో ప్రేమ భార్య ఇవన్నీ జరిగాయి అది లేదు పెళ్లి కాకముందే చెప్పు నేను ఒక లవ్ చేసిన నేను నాతో చేసుకుంటాను తల్లిదండ్రులు కూడా మార్పు రావాలి భార్య లవ్ చేస్తే పోనీ అనాలి పెళ్లి ఎందుకు చేస్తున్నారా మీరు పెళ్లి చేస్తారు పైసలు ఖర్చు అవుతుంది మళ్ళీ అది చంపేస్తున్నారు కుటుంబంలో కూడా మా పెరుగుదలలో కూడా ఏడో తప్పు జరుగుతుంది అనేది నా ఉద్దేశం పిల్లలు ఇయర్ రేపు చిన్న ఒక పిల్ల తండ్రి తీయలేదో వాడు కూడా ఏం బిఎండబ్ల్యూ సెంటిమెంట్ ఎక్కువైపోయింది కనుక దీని మీద సైకాలజిస్ట్ కూడా ఆలోచన చేసి దీని మీద చర్చలు జరగాలి సమాజంలో ఒక తప్పు జరుగుతున్నప్పుడు ఆ తప్పును సరిదిద్దడానికి ప్రయత్నం చేయాలి అది నిదర్శనం ఏది జ్యోతిరామ్ సావిత్రి పూలేదు ఒక నిదర్శనం ఆ రోజులలో చదువు లేనప్పుడే చదువు నేర్పియాలని సమాజంలో ఎట్లుండాలని నేర్పించినటువంటి సావిత్రి పూల ఆలోచనను ప్రతి మహిళ కూడా ప్రతి పౌరుడు కూడా ఆలోచన చేయాలి దాని ప్రకారంగా మనం కూడా జిల్లాలలో పోయినప్పుడు ఇలాంటి మాటలు ఊర్లలో చెప్తుంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కొందరికి తెలియకుండా చేస్తున్నారు కొందరేమో గతంలో ఏదైనా భూముల తగాదా లేకుంటే మా ఆస్తిరాలు ఏదైనా తగాదాలు ఉంటాయి ఇప్పుడు ఈ ప్రేమ తగాదాలు వేరిగిపోయినాయి ఎందుకు చంపుతున్నారా బాబు నాకు పెళ్లి చేస్తుంది ఎస్ ఐ విల్ గో విత్ లవర్ అని చెప్పు నేను చేసుకుంటా అని చెప్పు అంతేగాని పెళ్లి ఒప్పుకుంటుంది పెళ్లి అయినాక వాడిని ఎట్లా స్కెచ్ చేసి ఆమెనే చంపుతుంది మళ్ళీ ఏం తెలియనట్టే ఉంటుంది వా ఇవి నేను ఈ కొత్త ఆచారం చూసినా దీని మీద మీడియా మిత్రులకు నమస్కారం చేసి చెప్తున్నా తప్పనిసరిగా సోషల్ మీడియాలో దీన్ని తక్కువ చూపించండి ఇలాంటి ఆచారం మనది కాదు భారతదేశ సంస్కృతి తరతరాల నుంచి భార్యాభర్తల అనుబంధం తల్లి మీద అనుబంధం తమ్ముడి మీద అనుబంధం చెల్లెల మీద అనుబంధం ఈ అనుబంధాలే పోతున్నాయి దీని మీద ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడుగా నేను ఈ పేపర్లు చూసిన తర్వాత బాధ అవుతుంది రోజు ఒక కేసు అవుతుంది ఎక్కడ చూడదే అది తప్పింది ఏంటంటే భర్తను తప్పేసింది తల్లి బిడ్డ తలుపు పెట్టి లోపల చంపిచ్చింది చెల్లెలు వస్తే లేదు లేదు నువ్వు అక్కడ గో అని చెప్పింది తను సొంత చెల్లెలు వస్తే నువ్వు పక్కింటి ఇంతకంటే అన్యాయం ఏమంటుందా కనుక దయచేసి దీని మీద ఆపడానికి సెమినార్లు పెట్టండి దీని మీద చర్చ కూడా జరగాలే ఏ విధంగానైతే ఏది హ్యూమన్ రైట్స్ చర్చలు పెడతారు దీని మీద కూడా చర్చలు పెట్టుకుంటా బాబు కేవలం నక్సలైట్లను చంపేస్తేనే మీరు హ్యూమన్ రైట్స్ అంటారు ఇలాంటి దుర్ఘ దుర్ఘటనలు జరుగుతుంటే ఇలాంటి వాతావరణం జరిగితే హ్యూమన్ రైట్స్ అదేవిధంగా షీ ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఇందు వాళ్ళు కూడా దీని మీద చర్చ మీటింగ్లు పెడితే అందరికి అర్థమవుతుంది ఇలాంటి వాతావరణం తగ్గించే సమాజం బాగుంటుంది అనేది నా ఉద్దేశం థ్యాంక్ యూ ఏమి ఫిర్యాదు కాదు రిక్వెస్ట్ చేస్తున్నా ఫిర్యాదు ఎవరికి చేసే రోజులు పోయిన రేపు ఇయ్యాల రేపు మళ్ళీ ఫిర్యాదు చేస్తే వాడు మొన్న నాకు కౌంటర్ ఇది కౌంటర్ పెట్టుకుని ఎందుకునేవా ఫిర్యాదు కాదు రిక్వెస్ట్ చేస్తున్నా యూ కెన్ ఆల్సో సే దట్ ఏదైతే ఇది హ్యూమన్ రైట్స్ గత కొన్ని కాలాల నుంచి నక్సలైట్లను చంపొద్దు వాళ్ళు దేశభక్తులు అన్నారు సరే వాళ్ళలో కూడా మార్పు వచ్చింది కొందరు సరెండర్ అవుతుంది కానీ ఈ ఇష్యూని కూడా వాళ్ళు టేకప్ చేయమని అని కోరుతున్నా థ్యాంక్ యూ ఏంటి మీరు లీడింగ్ తీసుకుంటారా అంటే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినాక నేను ఉంటే దాని ఉంటాను నేను అందరి లెక్క సగం విడువా నేను నిన్న కూడా మీటింగ్లో చెప్పిన రాహుల్ గాంధీ గారు ఏదైతే ఖమ్మంలో అన్నాడు ఏమన్నాడు ఇందిరాగాంధీ దియేసో జమీన్ బి అన్నాడు దాని గురించి నాలుగేళ్ల నుంచి కొట్లాడుతున్నా తొంభై ఆరు ఎకరాలు ఇచ్చింది పది మంది రైతులకు ఇద్దరు సరిపోతే దొంగ సంతకాలు పెట్టి మరదొరి చేతిలో పోయింది దాని ఒక్కొక్క వీళ్ళ నాలుగు కోట్ల కమ్ముతుంటే కడుపు కలుతుందా లేదా కనుక ఏడాది రాహుల్ గాంధీ ఏదైతే సందేశందో న్యాయకి లడై మేరా బి న్యాయకి లడై నా బరాబర్ లడతే బాగా న్యాయ దిలాతే రంగు థ్యాంక్ యూ